ఎలాంటి స్థితి?
ఆనంద స్థితి.
ఆనందం అంటే
మన యొక్క మనస్సు కానీ, ఆత్మ కానీ, బుద్ధి కానీ, ఇతరత్ర ఏవైతే చిత్తము కానీ
మనసుతో కూడిన సంతోషాల కన్నా కూడా అధికంగా వెళ్తుంది.
హై ఫ్రీక్వెన్సీలోకి వెళ్ళడం.
అలా వెళ్తున్నప్పుడు తెలియకుండా మనకి కొన్ని ఓపెన్ అయిపోతూ ఉంటాయి. అంటే అప్పటిదాకా చూసినా, అప్పటిదాకా ఉన్న అదే కళ్ళు, అదే జీవితం, అదే మనుషులతో ఉన్నప్పటికీ నీ దృష్టి మారుతుంది.
అవును.
సో అలాంటప్పుడు ఏది తీసుకోవాలి, ఏది వదిలేయాలి?
మనకి సైకోసోమాటిక్ అనే పదాన్ని ఇక్కడే వాడతారేమో కదా.
Exactly. Psychology and parapsychology, if you take that, that will be the like key two steps అనమాట ఈ పీనియల్ గ్లాండ్కి సంబంధించి. అంటే పారాసైకాలజీ, సైకాలజీ అంటే మన తత్వం తెలియడం ఒకటే కాదండి, దాంతోపాటుగా నేను కనెక్ట్ అయి ఉంటున్నప్పుడు నా చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్ మీద ఆ ప్రభావం పడుతుంది. ఆ ప్రభావం తాలూకు ఒక వైబ్రేషన్ తీసుకుంటున్నప్పుడు నాలో మళ్ళీ స్పందనలు ఉంటాయి. Frequencies of energies will be there. ఆ frequency always it should get connected more than the happiness. అంటే it's a state of like joyful and bliss, which is like ఒక లెవెల్ ఆఫ్ లైక్ అండర్స్టాండింగ్ అనుకున్నాం అనుకోండి, హ్యూమన్ లెవెల్, ఆ తర్వాత యూనివర్సల్ కాస్మిక్ లెవెల్, ఇవంతా కూడా అనుపాదక లెవెల్ అని ఒకటి ఉంటుంది. అనుపాదక లోగోస్ అంటాం. ఇవన్నీ మనకి సీక్రెట్ డాక్టరీలో తెలుస్తాయండి. సో ఇవి ఎప్పుడైతే మనం కారణ శరీరంతో ఈ హై ఫ్రీక్వెన్సీతో పీనియల్ గ్లాండ్ని యాక్టివేట్ చేస్తే వాటికి కనెక్షన్ ఉంటుంది. అప్పుడు ఇక్కడ కర్మ మనల్ని వదులుతుంది. మనం ఇప్పుడు కర్మను పట్టుకుంటున్నాం కదా, కర్మ doesn't want to be with us, ఎందుకంటే స్పేస్ ఎక్కువ ఉంటుంది. ఆ జాయ్ఫుల్నెస్లో will be more happy.
తామరాకు మీద నీటి బొట్టులాగా పని చేసుకుంటూ వెళ్ళిపోతాం.
ఎగ్జాక్ట్లీ. అలాంటి
దాన్నే భగవద్గీతలో చెప్పిన కర్మణ్యేవాధికారస్తే, దాన్నే సింపుల్ చెప్పాలంటే స్థితప్రజ్ఞత.
మా ఫలేషు కదాచన స్థిత ప్రజ్ఞత. ఆ ప్రజ్ఞ ఏదైతే ఉంటుందో అది పరేంగిత ప్రజ్ఞగా మారడానికి ఈ pineal gland it takes the like ఏంటి ఆపర్చునిటీ.